రేపు సీబీఐ కేంద్ర కార్యాలయానికి కవితను తరలించనున్నారు సీబీఐ అధికారులు. కవితను కోర్టులో హాజరుపరిచి సీబీఐ అధికారులు రిమాండ్ రిపోర్ట్ సమర్పించనున్నారు. అనంతరం సీబీఐ కేంద్ర కార్యాలయానికి కవితను తరలించనున్నట్లు తెలుస్తోంది. మద్యం కేసు దర్యాప్తులో మరో కీలక పరిణామం ఇవాళ జరిగింది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను సీబీఐ ఇవాళ అరెస్టు చేసింది. ఇప్పటికే Tihar Jail లో ఉన్న కవితను సీబీఐ ఏప్రిల్ 6న ప్రశ్నించింది. కవిత విచారణకి సహకరించడం లేదని ఆరోపిస్తున్న సీబీఐ మరోసారి కవితను అరెస్టు చేసింది. వ్యతిరేకంగా ఆధారాలు ఉండటంతో కవితను సీబీఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రేపు కవితను రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టనుంది సీబీఐ. గత నెల 15న కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అనంతరం తమ విచారణకు అనుమతి ఇవ్వాలని సీబీఐ కోర్టుకు పిటిషన్ దాఖలు చేయగా ఈ నెల 5న కవిత విచారణకు సీబీఐకి కోర్టు అనుమతిచ్చింది. ఏప్రిల్ 6న కవితను తీహార్ జైలులోనే సీబీఐ అధికారులు ప్రశ్నించారు. అయితే విచారణకు కవిత సహకరించడం లేదని ఆరోపిస్తూ ఇవాళ కవితను సీబీఐ అరెస్టు చేసింది.